ఏపీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ క్రియేట్ చేసిన సెన్సేషన్ అంతా ఇంతా కాదు. ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు, గెలిచిన ఒక్క ఎమ్మెల్యే కూడా పార్టీని వదిలేశాడు అని విమర్శించే ప్రత్యర్థులకు వందకు వంద శాతం స్ట్రైక్ రేట్తో దిమ్మ తిరిగే ఆన్సర్ చెప్పారు. పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచి చేసిన శపథాన్ని నిజం చేశారు. ఏపీలో కూటమి గెలుపులో ఎవరు అవునన్నా కాదన్నా పవన్ కళ్యాణే కీలకం. ఇదంతా ఒప్పుకోవాల్సిన సత్యం. ఈ గెలుపుతో కేంద్రంలో కూడా పవన్ కళ్యాణ్ మంచి గ్రిప్ సాధించాడు. ఇప్పుడు అదే స్థాయి గెలుపుతో ఇండియా వైడ్ గా తానేంటో ప్రూవ్ చేసుకున్నారు బీహార్ నేత Chirag Paswan. ఎల్జేపీ నేత రామ్ విలాస్ పాస్వాన్ కొడుకే ఈ Chirag Paswan. ఎన్డీఏ కూటమిలో ఓ పార్టీగా ఉన్న ఎల్జేపీకి బీహార్లో ఆరు సీట్లు కేటాయించింది బీజేపీ. కూటమి ఇచ్చిన ఆరు సీట్లలో గెలిచి వంద శాతం స్ట్రైక్ రేట్తో బీహార్ పవర్ స్టార్ అనిపించుకున్నారు చిరాగ్. ఇక్కడ అన్నిటికంటే హైలైట్ పాయింట్ ఏంటి అంటే, అంతటి అరుదైన విజయం సాధించి కూడా చిరాగ్ కేంద్రంలో పదవి ఆశించలేదు. తనకు కానీ తన ఎంపీలకు కానీ మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేయలేదు. జస్ట్ మోడీ ప్రధానిగా ఉంటే చాలు అంటే ఎన్డీఏ మీటింగ్లో ఆయన ఇచ్చిన స్పీచ్ ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. ఒక్కరిద్దరూ ఎంపీలుగా గెలిచిన చాలా మంది పార్టీల నేతలు కేంద్రంలో మంత్రి పదవి కోసం పోటీ పడుతున్నారు. అలాంటిది ఏకంగా ఆరుగురు ఎంపీలు ఉండి కూడా పదవి ఆశించకుండా మోడీ దగ్గర తన నిబద్ధత చూపించుకున్నారు చిరాగ్. చిరాగ్ తీసుకున్న ఈ నిర్ణయంతో ఎల్జేపీ నుంచే కాకుండా ఇండియా వైడ్ గా బీజేపీ నుంచి కూడా చిరాగ్ కు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.